యేసుక్రీస్తు ప్రభుల వారు చనిపోయిన తర్వాత ఆయన తిరిగి మరలా పునరుత్థానుడైన తర్వాత శిష్యులకు కనపడ్డాడు. శిష్యులకు కనపడి వారితో నలభై దినములు వారితో ఉన్నాడు. ఎన్ని దినాలు ఉన్నాడు? నలభై దినాలు ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు పునరుత్థానుడైన తర్వాత శిష్యులతోటి నలభై దినములు వారితో ఉన్నారు. ప్రతిదీ కూడా దేవుని రాజ్య విషయాల గురించి చెబుతూ, బోధించుచు, కొన్ని ప్రమాణములను చూపించుచు, కొన్ని విషయాలు వారికి చెబుతూ సజీవునిగా తన్ను తాను వారికి కనపరుచుకున్నాడు. ఎప్పుడు? నలభై దినాలలో. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ నలభై దినాలలో శిష్యులకు అనేకమైనటువంటి విషయాలను బోధించారు. ముప్పై మూడున్నర సంవత్సరాలు యేసుక్రీస్తు ప్రభుల వారు వారితో ప్రయాణము చేసినప్పుడు తెలియనటువంటివి, ఇంకా బోధించినటువంటి విషయాలు కూడా ఆ నలభై దినములలో శిష్యులకి యేసుక్రీస్తు ప్రభుల వారు బోధించారు. హల్లెలూయా. అయితే ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు శిష్యులతో చెప్తూ ఉన్నాడు, ఇదిగో మీరు వాగ్దానము కొరకు కనిపెట్టాలి. నేను పరలోకమునకు వెళ్ళవలసినటువంటి గడియ దగ్గరలో పడుతూ ఉన్నది. ఇదిగో తండ్రి వలన పొందినటువంటి వాగ్దానం ఏదైతే ఉన్నదో, తండ్రి వలన పొందిన నేను ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉన్నదో ఆ వాగ్దానము కొరకు మీరు యెరూషలేము పట్టణములోనే ఉండి కనిపెట్టి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. చూడండి, మీరు యెరూషలేములో ఉండి వెళ్ళక నా వలన విన్న తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టాలి. అర్థమవుతుందా మీకు? ప్రభుల వారు శిష్యులకు చెప్తూ ఉన్నాడు, ఏమైతే వాగ్దానము చేశానో దాని గురించి ఏం చేయాలి? ఏం చేయాలి? కనిపెట్టాలి. అప్పుడు కనిపెట్టినప్పుడు ఏమవుతుందంటే అది అసలు పొందుకుంటామా లేకపోతే అది అసలు ఏం జరుగుతుంది అనేటువంటి విషయం మనకు తెలుస్తుంది. ప్రభుల వారు చెప్తూ ఉన్నాడు, మనము ఏదైనా వాగ్దానమును పొందుకుంటే దాని కొరకు ఏం చేయాలి? ఏం చేయాలి? కనిపెట్టాలి. జనవరి ఫస్ట్ రోజు అందరూ వచ్చి మొత్తం వాగ్దానాలు మొత్తం తీసుకు, అయ్యా నాకేం వచ్చింది వాగ్దానం, అయ్యగారు నాకేం వచ్చింది వాగ్దానం, ఐదేసి పోయి ఆడేశారు. హల్లెలూయా. ఉన్నాయా? ఉంటే ధన్యులే.
కొంతమంది దేశం ఏడబారి ఏడబారేశారు. మొన్న ఆ మధ్య నేను ప్రార్థన పోయి వస్తున్నా. ప్రార్థన పోయి వస్తుంటే ఎక్కడంటే ఇక్కడ కాదు, మా ఊరి దగ్గర ప్రార్థన పోయి వస్తుంటే అటు నుంచి బండి వేసుకొని పోతున్నాను నేను. బండి వేసుకొని పోతుంటే అక్కడ ఓ పెండదుబ్బు ఉంది. పెండదుబ్బు ఉంటే అక్కడ ఆ దారిలో పోతూ ఉంటే తెల్లగా కనపడుతుంది. ఏంటబ్బా దిగి చూసా, పెండదుబ్బు మీద ఉంది, అది ధరనుంది. ఏంటబ్బా అని దిగి చూస్తే వాగ్దానం. ఆ వాగ్దానం పేరు ఏం ఏం పేరు ఉందంటే అచ్చమ్మ అని పేరుంది ఆ వాగ్దానం. ఆ వాగ్దానం మీద అది ఎప్పుడు తీసుకున్నారు? ఒకటో తారీఖు తీసుకున్నారు ఆ వాగ్దానం. దాన్ని ఎక్కడేశారు? మర్చిపోయారు. యేసుక్రీస్తు ప్రభులు వారు ఏం చెప్తున్నాడంటే వాగ్దానము కొరకు కనిపెట్టాలి. దేవుడు మనకి ఏ వాగ్దానం అయితే ఇస్తాడో ఆ వాగ్దానం కొరకు మనం కనిపెట్టాలి, మనం ప్రార్థన చేయాలి. వాటి కొరకు విపరీతమైనటువంటి ఆశను మనం కలిగి ఉండాలి. అప్పుడే దాన్ని దేవుడు నెరవేరుస్తాడు. ఎప్పుడైతే మనము ఎదురు చూస్తామో దేవుని యొక్క ఆశీర్వాదం కొరకు కానీ, దేవుని యొక్క దీవెన కొరకు కానీ, దేవుడిచ్చేటువంటి వాగ్దానం కొరకు కానీ మనం ఎప్పుడైతే ఎదురు చూస్తామో అప్పుడు దేవుడు మన ఆశను తృప్తిపరిచి ఆ వాగ్దానము మన పట్ల ఏం చేస్తాడంటే నెరవేరుస్తాడు. హల్లెలూయా. ఏ ఏం చేస్తాడట? నెరవేరుస్తాడు. అంటే ఆశతో ఎదురు చూడటం అంటే ఏంటి? నమ్మకము కలిగి ఉండాలి. ఇదిగో దేవుడు నాకు ఈ సంవత్సరం ఒక వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం పట్ల నేను బలంగా నమ్ముతూ ఉన్నాను. ఇదిగో ఈ వాగ్దానం దేవుడు నాకు చేశాడు, ఈ వాగ్దానాన్ని నేను బలంగా నమ్ముతున్నాను. దేవుడు ఈ సంవత్సరంలో ఖచ్చితంగా చేస్తానని నాకు చెప్పాడు, నాకు వాగ్దానం ఇచ్చాడు. ఇదిగో ఆ వాగ్దానాన్ని నేను తీసుకొని వచ్చి దాన్ని మొత్తం కూడా లామినేషన్ చేయించి ఇంట్లో పెద్దగా దాన్ని నామినేషన్ చేయించి ఇంట్లో పెట్టుకున్నాను. పొద్దున్న లేచినప్పుడు ఆ వాగ్దానంకి వెళ్ళి చూస్తున్నాను, సాయంత్రం పడుకునేటప్పుడు ఆ వాగ్దానంకి వెళ్ళి చూస్తున్నాను. ఈరోజు జీవితంలో దేవుడిచ్చినటువంటి ఆ వాగ్దానం నెరవేరిందా? ఈరోజు నెరవేరలేదు. రేపు నెరవేరుతుందా? ఇదిగో నేను రాత్రి పడుకునే ముందు రేపు నెరవేరాలని ప్రార్థన చేసుకొని నేను పడుకుంటున్నాను అనేటువంటి ఆశ ఉండాలి మనకి. హల్లెలూయా. అర్థమవుతుందా మీకు? దేవుడిచ్చినటువంటి వాగ్దానము మన కళ్ళ ముందు ఉంటే, అది మన మనసులో ఉంటే, మనం రాత్రి పడుకునేటప్పుడు దాని గురించి ప్రార్థన చేసుకొని, దాని గురించి దేవుణ్ణి అడిగి, దాని గురించి కనిపెట్టి, రాబోయేటువంటి దినములలో నీవిచ్చినటువంటి వాగ్దానము నా పట్ల, నా కుటుంబం పట్ల నెరవేర్చు ప్రభువా అని మనం కనిపెట్టాలి. హల్లెలూయా. ఏం చేయాలి? యేసుక్రీస్తు ప్రభుల వారు శిష్యులతో చెప్తూ ఉన్నాడు, నేను పరలోక పరలోక రాజ్యానికి వెళ్ళవలసినటువంటి సమయము ఆసన్నమైంది. ఇదిగో మీరు భూ దిగంతముల వరకు కూడా నాకు సాక్షులై ఉండాలి అంటే ఏమేమి ఉండాలి? ఏమేమి ఉండాలి? భూదిగంతముల వరకు సాక్షులై ఉండాలి. అంటే నేనిచ్చేటువంటి వాగ్దానము కోసం ఏం చేయాలట? కనిపెట్టాలి అని దేవుడు చెప్తూ ఉన్నాడు శిష్యులకి. చాలామంది దేవుడి వాక్యాన్ని నమ్మరు, కానీ వాగ్దానాన్ని కూడా నమ్మరు. పరిశుద్ధ గ్రంథంలో చాలా వాగ్దానాలు ఉన్నాయి, అన్నీ కూడా విలువైనవే. ఏది కూడా ఏది కూడా మనం తీసేయడానికి వీల్లేదు. అనేకమైనటువంటి వాగ్దానాలు ఉన్నాయి పరిశుద్ధ గ్రంథంలో. కానీ ఒకరోజు ఒక వాగ్దానం నిన్ను తాకిందంటే ఆ వాగ్దానము జీవితంలో నెరవేరిందా లేదా అని మనం సరిచూసుకోవాలి. అర్థమవుతుందా? దేవుడు చెప్పాడు, మీరు నమ్మాలి, నన్ను నమ్మాలి, నేను ఇచ్చేటువంటి వాక్యాన్ని నమ్మాలి, నేను చేసేటువంటి అద్భుతాలు నమ్మాలి, నేను చేసేటువంటి కార్యాలు నమ్మాలి, సూచక క్రియలు నమ్మాలి, మహత్కార్యాలు నమ్మాలి, అసలు పూర్తిగా నన్ను నమ్మాలి మీరు. అప్పుడే వాగ్దానం అనేటువంటిది ఏమైపోతుందట? నెరవేరుతుంది మన జీవితంలో. చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారి శిష్యులతో చెప్తూ ఉన్నాడు, యోహాను నీళ్లతో బాప్తీసం ఇచ్చెను కానీ కొద్ది దినములలో మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మము పొందుతారు. దీనికి చాలా మీనింగ్ ఉంది. ఇది పై పైన మనం చెప్పుకుంటే తీరేటువంటి వాక్యం కాదు ఇది. ఇది ఎంతో లోతైనటువంటి వాక్యం. ఇది చాలా చాలా అంటే చాలా లోతైనటువంటి వాక్యం ఇది. దేవుడు చెప్తూ ఉన్నాడు, యోహాను నాకంటే ముందుగా వచ్చినటువంటి యోహాను నీళ్లతో బాప్తీసం ఇచ్చాడు. మనం అందరం ఇప్పుడే ఎట్లా తీసుకుంటున్నాం బాప్తీసం చెప్పండి? నీళ్లతో తీసుకుంటున్నాం బాప్తీసం. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు శిష్యులతో చెప్తూ ఉన్నాడు, యోహాను నీళ్లతో బాప్తీసం ఇచ్చాడు, కానీ మీరు కొద్ది దినాలలో పరిశుద్ధాత్మలో బాప్తీసం పొందుతారు. పరిశుద్ధాత్మలో పొందుతారట వాళ్ళు. హల్లెలూయా. చూడండి, ఇది ఎందుకు దేవుడు చెప్పాడంటే, పరిశుద్ధాత్మలో ఎందుకు బాప్తిస్మం పొందాలి చెప్పండి? ఎందుకు పొందాలి అంటే దానికి చాలా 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 లోతైనటువంటి అర్థాలు చాలా ఉన్నాయి. కానీ ఇప్పుడు మనం అది ధ్యానించట్లేదు. కానీ మనం మరికొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాల్ని ధ్యానం చేద్దాం. పరిశుద్ధాత్మలో బాప్తిస్మము పొందితేనే యేసుక్రీస్తు ప్రభుల వారు పరలోకానికి వెళ్తూ ఉన్నప్పుడు శిష్యులకు కొన్ని బాధ్యతలు అప్పచెప్పాడు.
అర్థమవుతుందా మీకు? నేను ఒక ఊరికి వెళ్తున్నాను అనుకోండి, ఆ శ్రావ్యనో దివ్యనో ఉన్నారనుకోండి, అమ్మ నేను ఊరికి పోతున్నాను, ఇవాళ మైకి పెట్టి ప్రార్థన నడిపించండి మీరే అని ఒక పని వాళ్ళకి అప్పచెప్పారు. ఒకళ్ళు మైకి పెట్టండి, ఒకళ్ళు పాటలు పాడండి, ఒకళ్ళు వాక్యం చెప్పండి అని ఒక పని వాళ్ళకి అప్పచెప్పారు. కానీ అప్పచెప్పిన దా అప్పచెప్పినటువంటి దాంట్లోని ఇదిగో ఫలానా పని చేస్తేనే ఫలానా జరుగుతుంది అని కొన్ని విషయాలు చెప్పే వాళ్ళకి. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా శిష్యులతో చెప్తూ ఉన్నాడు, మీరు నా కోసము పని చేయాలి అంటే ఈ భూ దిగంతముల వరకు కూడా నా కోసము సాక్షులుగా మీరు ఉండాలి అంటే మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మము పొందాలి. అది తప్పనిసరి. నువ్వైనా నేనైనా ఎవరైనా సరే నీళ్ళతో బాప్తిస్మము తీసుకుంటాం, కానీ అదొక మెట్టు మాత్రమే. బాప్తిస్మము తీసుకున్న తర్వాత అసలైనటువంటి బాప్తిస్మము దేంట్లో పొందాలి? ఆత్మలో పొందాలి. పరిశుద్ధాత్మలో మనం బాప్తిస్మము పొందాలి. శరీరాన్ని మనం శుభ్రం చేసుకుంటున్నాం, కానీ ఆత్మను కూడా శుభ్రం చేసుకోవాలి. ఎందుకు ఇదంతా దేవుడు వాళ్ళకి చెప్తున్నాడంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు వెళ్ళిపోయిన తర్వాత సువార్తను ఎవరు ప్రకటించాలి? శిష్యులు ప్రకటించాలి. ఎవరు ప్రకటించాలి? తనకున్నటువంటి శిష్యులు ప్రకటించాలి. కనుక శిష్యుల్ని వాడుకోవటం కోసము, సువార్త పనిలో వారందరినీ కూడా వాడుకోవటం కోసం దేవుడు చెప్తూ ఉన్నాడు, మీరు పట్టణము దాటి వెళ్ళొద్దు. అర్థమవుతుందా మీకు? కొద్ది నిమిషాలు చెప్పి నేను ముగిస్తాను. పట్టణము దాటి మీరు వెళ్ళొద్దు. ఎక్కడ ఉండాలి? యెరూషలేము పట్టణములోనే మీరు ఉండాలి. పట్టణము దాటి మీరు ఎట్టూ కూడా ఎక్కడికి కూడా వెళ్ళొద్దు, కనిపెట్టి చూడండి. ప్రభుల వారి శిష్యులతో చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాలి మీరు. మనము అనేక సంవత్సరముల నుంచి కొన్ని విషయాల గురించి ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు మనకు కొన్ని కొన్ని ప్రేరేపణలు ఇచ్చినప్పుడు వాటి ప్రకారంగా మనం నడుస్తూ ఉన్నప్పుడు మన జీవితంలో అది నెరవేరచ్చు, నెరవేరకపోవచ్చు. కానీ మనం నైంటీ పర్సెంట్ తొంభై తొంభై శాతం నెరవేరాలనే ప్రార్థన చేస్తాం.
నిజంగా వందకు వంద శాతం ఒకటి మనం కోరుకుంటే దాన్ని నెరవేరాలనే ప్రార్థన చేస్తాం. కానీ అది నెరవేరాలి అంటే ఒక పని మనం చేయాలి. ఏం చేయాలి? కనిపెట్టాలి. అర్థమవుతుందా? ఒకటి మనం కోరుకున్నప్పుడు, ఒకటి మన జీవితంలో జరగాలని మనం ఆశపడ్డప్పుడు, దేవుడి కోసము మనం ఆ పని నిమిత్తమై సాక్షిగా ఉండాలి అనుకున్నప్పుడు దానికోసం మనం ప్రార్థన చేస్తూ కనిపెట్టాలి. చూద్దాం మరలా ఒకసారి మనం కింది చదువుదాం. కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలుకు రాజ్యము మరలా అనుగ్రహించదువా అని ఆయన అడగగా, ఆయన కాలములను సమయములను తండ్రి స్వాధీనమందుంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకునుట మీ పని కాదు. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు కనుక యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అంతటా భూదిగంతముల వరకు నాకు పరిశుద్ధాత్మ మీ మీదకి వస్తుంది. మీరు మీరు అన్ని విషయాలను తెలుసుకుంటారు, శక్తిని పొందుకుంటారు, బలమును పొందుకుంటారు. ఇదిగో మీ జీవితంలో ఎన్నడూ చూడనటువంటి, ఎప్పుడు పొందుకోలేనటువంటి బలమును మీరు పొందుకుంటారు. మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అంతటా భూదిగంతముల వరకు కూడా ఎవరికి సాక్షులై ఉంటారట? ఎవరికి? దేవునికి సాక్షులై ఉంటారట. శిష్యు మనం కూడా సాక్షులుగా బ్రతకాలి. దేవుడు ఒక వాగ్దానాన్ని మనకిచ్చినప్పుడు ఆ వాగ్దానము కొరకు కనిపెట్టి, ఆ వాగ్దానం కొరకు ప్రార్థన చేసి, ఆ వాగ్దానము మన జీవితంలో నెరవేరినప్పుడు మనం ఏమై ఉండాలి? ఏమై ఉండాలి? సాక్షులుగా మనం బ్రతకాలి. క్రైస్తవుడి యొక్క అంతిమ లక్ష్యం ఏంటి అంటే సువార్త ప్రకటించి శిష్యుడిగా మారి సువార్త ప్రకటించి సాక్షిగా నిలబడటమే క్రైస్తవుని యొక్క అంతిమ లక్ష్యం. ఈరోజు ఫలానా దగ్గరికి వెళ్ళావు, నువ్వు వెళ్ళినప్పుడు ఫలానా వాళ్ళు అడుగుతున్నప్పుడు నువ్వేం చెప్తావు? నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, దేవుడు నాకు అనేకమైనటువంటి కార్యాలు చేశాడు, దేవుడు నా కుటుంబాన్ని కాపాడాడు, నేను ఆయన నమ్ముకుంటున్నాను, ప్రార్థన పోతున్నాను, ఫలానా గుడికి పోతున్నానని మనం చెప్తాం. అంటే అర్థం ఏంటి? ఆయనకు సాక్షిగా మనం ఉన్నాం. హల్లెలూయా. ఎవరికి సాక్షులుగా మనం ఉన్నాం? దేవునికి సాక్షులుగా మనం ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ప్రతి విషయంలో కూడా సాక్షిగా మనం నిలబడాలి. చాలామంది దేవుడి నుంచి వైదొలిగిపోతూ ఉంటారు. చాలామంది దేవుడిని వాగ్దానాలు పొందుకొని, ఆశీర్వాదాలు పొందుకొని దేవుడి నుంచి వైదొలిగిపోతూ ఉంటారు. అలా తొలగిపోవడం వల్ల అనేకమైనటువంటి వాగ్దానాలు మరల మనం కోల్పోతాం. అర్థమవుతుందా? హల్లెలూయా.
హల్లెలూయా. అందుకనే శిష్యులతో చెప్తూ ఉన్నాడు, మీరు పరిశుద్ధాత్మను పొందుకుంటేనే మీరు వాడబడతారు. పరిశుద్ధాత్మను పొందుకుంటేనే ఇదిగో నా సంఘాన్ని మీరు కట్టగలుగుతారు అని శిష్యులతో దేవుడు చెప్తూ ఉన్నాడు. ఇదంతా జరిగిన తర్వాత నాకు సాక్షులుగా మీరుంటారు. ఇప్పుడు పలానా పలానా పాస్టర్ గారు అంటే ఎవరి నిమిత్తం ఉన్నాడు అక్కడ? ఇప్పుడు ఉదాహరణకి నేనే ఉన్నాను, పలానా విజయ్ కుమార్ పాస్టర్ గారు నారాయణపురంలో ఉంటుండో, లేకపోతే కొర్లగూడెంలో ఉంటుండో, లేకపోతే కల్లూరులో ఉంటుండో, ఎవరి కొరకు అక్కడ ఉన్నాడు? దేవుని కొరకు అక్కడ ఉన్నాడు. దేవునికి సాక్షిగా ఆయన అక్కడ ఉన్నాడు. అర్థమవుతుంది మీకు? మనం కూడా సాక్షులుగా బ్రతకడం మనం నేర్చుకోవాలి. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా దేవునికి విరుద్ధంగా ఏం మాట్లాడను. అర్థమవుతుందా? కొంతమంది దేవుడికి విరుద్ధంగా మాట్లాడతారు. శక్తిని పొందుకొని, బలమును పొందుకొని, ఆత్మను పొందుకొని, అన్నీ అనుభవించి, పరలోక సంబంధమైనటువంటి వరములన్నీ కూడా అనుభవించి, ఆశీర్వాదాలు అన్నీ కూడా అనుభవించి దేవునికి విరుద్ధమైనటువంటి మాటలు మాట్లాడతారు. అట్లా సాక్షిగా ఉండకుండా అట్లా ఉండొద్దు ఎప్పుడైనా సరే. హల్లెలూయా. ఏ విధంగా ఉండాలి? సాక్షిగా మనం ఉండాలి. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు వారితో చెప్తూ ఉన్నాడు, మీరు పట్టణములో నుంచి వెళ్ళక పట్టణములోనే ఉండి యెరూషలేములోనే ఉండి వాగ్దానము చేసినటువంటి వాగ్దానం కొరకు కనిపెట్టండి. ఇదిగో మీరు భూదిగంతముల వరకు కూడా సాక్షులై ఉంటారు. పరిశుద్ధాత్మలో మీరు ప్రతిదీ కూడా చేస్తారు, ప్రతి పని కూడా చేస్తారు. వాగ్దానము చాలా ప్రాముఖ్యమైనటువంటిది అని యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పి పరలోకానికి ఆరోహణమై ఆయన వెళ్ళారు. పరలోకానికి ఆరోహణమై ఆయన వెళ్ళినప్పుడు వీళ్ళందరూ కూడా ఎక్కడికి ఎక్కడికి వెళ్ళారంటే పట్టణంలోకి వెళ్ళి వీళ్ళు ప్రార్థన చేయటం మొదలుపెట్టారు శిష్యులు. అర్థమవుతుందా? యేసుక్రీస్తు ప్రభుల వారు పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోయాడు అంటే ఆయన వెళ్ళిపోయాడు, పరలోకానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ శిష్యులందరూ కూడా, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పట్టణంలోకి వెళ్ళి ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. దేని కొరకు? దేని కొరకు ప్రార్థన చేయటం మొదలుపెట్టారు వాళ్ళు? పరిశుద్ధాత్మ వాగ్దానం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. మేడగదులకు వెళ్ళి ప్రార్థన చేశారు. తర్వాత కొన్ని విషయాలు జరిగాయి. అదంతా కూడా మనము తర్వాత మనం అందరం కూడా మాట్లాడుకుందాం. అయితే పెంతుకోస్తు పండగ దినం అనేటువంటిది ఒకటి వచ్చింది. చాలా జాగ్రత్తగా వినండి. పెంతుకోస్తు పండగ దినం అనేటువంటిది ఒకటి వచ్చినప్పుడు ఎక్కడున్నారు వీళ్ళంతా కూడా అంటే మరి ఒక మేడగదిలో ఉన్నారు, ఒక మేడగదిలో ఉన్నారు శిష్యులు, తల్లి అయినటువంటి మరియా, ఇంకొంతమంది ఇంకొంతమంది స్త్రీలు, ఇంకొంతమంది అక్కడ అందరూ కూడా మేడగదిలో ఉన్నారు. పరలోకములో నుండి ఒక శబ్దము అకస్మాత్తుగా ఎక్కడికి వచ్చిందంటే ఆ మేడగదిలోకి వచ్చి వాళ్ళందరినీ కూడా తాకింది. తాకటం వల్ల వాళ్ళందరూ కూడా పరిశుద్ధాత్మతో నిండుకొని అన్య భాషలు మాట్లాడటం మొదలుపెట్టారు. అర్థమవుతుందా? అన్య భాషలు మాట్లాడటం మొదలుపెట్టారు. తరువాత వారు బలమును పొందుకొని, శక్తిని పొందుకొని, జ్ఞానాన్ని పొందుకొని సువార్తను ప్రకటించడం మొదలుపెట్టారు. ఏ ఏం చేస్తున్నారట? పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చిన తర్వాత వారు భాషలు మాట్లాడుతూ పరిశుద్ధాత్మలో వాక్యాన్ని ప్రకటించడం మొదలుపెట్టారు, సువార్తను ప్రకటించడం మొదలుపెట్టారు. ఇక్కడ మీకు కొన్ని విషయాలు చెప్పి నేను ముగిస్తాను. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆరోహణం అయిపోయిన తర్వాత శిష్యులు ప్రార్థన చేస్తూ ప్రభుల వారు ఇచ్చినటువంటి వాగ్దానం కోసం కనిపెడుతున్నారు. కనిపెట్టేటప్పుడు ఈ ప్రక్రియలో, ఈ ప్రార్థన చేసేటువంటి ప్రక్రియలో వారు కొన్ని విషయాలను కనుగొన్నారు, కొన్ని విషయాలని వారు అవగతం చేసుకున్నారు. అంటే కొన్ని విషయాలను గ్రహించారు. ఏంటి అంటే, దేవుడి కోసము పనిచేయటానికి వారు సిద్ధపడి ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవుడి కోసం పనిచేయలేక ఆత్మను పొందుకొని దేవుడి కోసం పనిచేయాలి. కానీ అక్కడ ఇంకొక విషయం జరుగుతుంది. ఏంటి అంటే, ప్రార్థనలో వారు వారి యొక్క హృదయ పరిశోధనను చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. ప్రార్థనలో వారు ఏం చేస్తున్నారంటే వారి హృదయాన్ని వారు సరిచేసుకుంటున్నారు. ప్రార్థనలో వారు పరిశుద్ధాత్మ కోసం కనిపెట్టుకొని ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆ ప్రార్థనలో వారందరూ కూడా తమ పాపాలను ఒప్పుకొని ప్రాయశ్చిత్త పడుతూ, బ్రతుకున్నప్పుడు నీకేమైనా విరోధంగా మేము నడుచుకుని ఉంటే మమ్మల్ని క్షమించు ప్రభువు అని వారి సువార్తకు సిద్ధపడుతూ ఉన్నారు. వీరందరూ కూడా ఎక్కడ మనుషులంటే గలిలయ ప్రాంతమునకు చెందినటువంటి మనుషులు వాళ్ళందరూ కూడా. అయితే వాళ్ళలో ఎవ్వరూ కూడా చదువుకున్నటువంటి వ్యక్తులు లేరు. అందరూ కూడా చదువు లేనటువంటి వ్యక్తులే, జ్ఞానము లేనటువంటి వ్యక్తులు వాళ్ళందరూ కూడా, శిష్యులందరూ కూడా. కానీ పరిశుద్ధాత్మతో నిండుకున్న తర్వాత వారు జ్ఞానముతో వేరే భాషల్లో మాట్లాడటం మొదలుపెట్టారు, వాక్యాన్ని మాట్లాడటం మొదలుపెట్టారు.
అంటే వాగ్దానం కొరకు ఎదురు చూశారు, దేవుడిచ్చినటువంటి మాటను నమ్మారు, తిరుగులేనటువంటి విధముగా శక్తిని వారు పొందుకున్నారు. హల్లెలూయా. అర్థమవుతుందా మీకు? యేసుక్రీస్తు ప్రభుల వారు బతుకున్నప్పుడు శిష్యులు సువార్తను ప్రకటించడానికి భయపడ్డారు. ప్రభుల వారు బతుకున్నప్పుడు సువార్తను ప్రకటించడానికి భయపడ్డారు. వాము అక్కడికి వెళ్తే ఏమొస్తుందో, ఎక్కడికి వెళ్తే ఏమొస్తుందో, ఎక్కడికి వెళ్తే ఏమొస్తుందని భయపడ్డారు. పొద్దుగూకులు దేవుడి వెనక ఉండి, ప్రభుల వారి వెనక ఉండి నడిచారు తప్ప కొన్ని కొన్ని సందర్భాలలో వారు వేరుగా వెళ్ళి సువార్తను ప్రకటించారు. కానీ అన్ని సందర్భాలలో వారు సంపూర్తిగా వారి సువార్తను ఎప్పుడు కూడా ప్రకటించలేదు. కానీ ప్రభుల వారు పరిశుద్ధాత్మ కొరకు మీరు కనిపెట్టండి అని చెప్పిన తర్వాత వీరు కనిపెట్టి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మను వీరు పొందుకున్న తర్వాత వీరిలో ధైర్యం వచ్చేసింది, జ్ఞానం వచ్చేసింది, భయం అనేటువంటిది వెళ్ళిపోయింది. అందుకనే మీరు గమనించాలి. అందుకనే ఇక్కడ మరి దేని కొరకు మనం ఎదురు చూడాలి? దేవుని యొక్క మాట కొరకు మనం ఎదురు చూడాలి. దేవుని యొక్క వాగ్దానం కొరకు మనం ఎదురు చూడాలి. దేవుడిచ్చేటువంటి మరి అనేకమైనటువంటి ఆశీర్వాదం కొరకు మనం ఎదురు చూడాలి. పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నట్టు కూడా మనం ఎదురు చూడాలి. వీటన్నిటి కొరకు మనం ఎదురు చూస్తే దేవుడు వీటిని మనకిస్తే అప్పుడు మనం ఏమై ఉండాలి? సాక్షిగా మనం ఉండాలి. హల్లెలూయా. ఏమై ఉండాలట? అలాగే దేవుడు మనల్ని ఆశీర్వదించి ముందుకు నడిపిస్తాడు. ఈ కొద్ది మాటలు ప్రభు మన జీవితంలో ఫలింపజేయనుగాక. ఆమేన్. ఆమేన్.